ఈ టీ స్టాల్కు వందేళ్ల చరిత్ర ఉంది. ఏదైనా ఛాయ్ దుకాణం అంటే అక్కడ ఉండే టీ మాస్టర్ ఛాయ్ తయారు చేసి వచ్చిన కస్టమర్లకు అందిస్తాడు. కానీ ఈ టీ స్టాల్ మాత్రం అన్నిటికంటే భిన్నం. ఇక్కడికి వచ్చిన కస్టమర్లే టీ తయారు చేసి తాగుతారు. అంతేకాకుండా తర్వాత వచ్చిన వారికి కూడా అందిస్తారు. టీ తాగిన తర్వాత డబ్బులు అక్కడుండే గల్లా పెట్టెలో వేసి వెళ్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఇప్పటి వరకు ఎవరు ఉచితంగా ఛాయ్ తాగలేదంటే నమ్మండి. ఇంతకీ ఈ టీ స్టాల్ ఎక్కడుంది, దాని యజమాని ఎవరో చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని శ్రీరాంపూర్లో దాదాపు 100 ఏళ్లుగా ఈ టీ స్టాల్ నడుస్తోంది. ఈ టీ స్టాల్ను కస్టమర్లే నడుపుతున్నారు. ఈ టీ షాప్ ఓనర్ కేవలం ఉదయాన్నే వచ్చి షాప్ ఓపెన్ చేసి వెళ్ళి చివరికి రాత్రి వచ్చి దాన్ని మూసేసి డబ్బులు తీసుకుని వెళ్తాడు. ఇక రోజంతా ఎవరో ఒకరు ఛాయ్ చేయడం, తాగడం, డబ్బులు అక్కడ పెట్టి వెళ్ళడం జరుగుతుంది. ఈ టీ స్టాల్లో మరో విశేషం ఏంటంటే ఛాయ్ తాగిన తర్వాత ఎవరు చూసినా చూడకపోయినా, అడిగినా అడగకపోయినా కస్టమర్లు తమ టీ డబ్బుల్ని క్యాష్ బాక్స్లో వేసి వెళ్తారు. ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఎవరు దొంగలించడం కానీ డబ్బులు చెల్లించకుండా వెళ్లడం జరగలేదని చెబుతున్నారు. ఈ టీ స్టాల్ పూర్తిగా సాంప్రదాయం, నమ్మకం అనే రెండు స్తంభాలపైనే గత 100 ఏళ్లుగా నడుస్తోందని చెబుతున్నారు. ఇక ఈ ఛాయ్ దుకాణం చరిత్ర చూసి నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. సెల్ఫ్ సర్వీస్ అనే పదానికి ఈ టీ స్టాల్ నిదర్శనమని కొనియాడుతున్నారు. ఈ టీ స్టాల్ గురించి తెలుసుకుని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.